హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే మనము chamanthi cuttings అయితే పెట్టుకున్నాం కదండి. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆ కటింగ్స్ అన్నీ కూడా బ్రతికేసాయి అన్నమాట. మనము ఎన్ని కొమ్మలు పెట్టాము, ఒక ఆరు కొమ్మలు అయితే పెట్టామండి. ఆరుట్లకి కూడా ఐదు ప్లాంట్స్ అయితే హెల్తీగా ఉన్నాయి. ఒకటి మాత్రము చనిపోతుంది అన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. నేనైతే తీసి చూపిస్తాను దానికి రూట్స్ ఫామ్ అయ్యావా లేదా అనేసి అయితే. దీనికైతే రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అయ్యాయండి. చూడండి ఎంత చక్కగా రూట్స్ అనేవి ఫామ్ అయ్యాయో కదా, చాలా హెల్తీగా పెరిగిందనమాట. ఒక వన్ మంత్ పైన అయిపోతున్నట్టుందండి పెట్టేసి అలా వదిలేసామన్నమాట. ఎండకి ఎడిచి వానకు తడిచి అలాగా ఉన్నాయి మొక్కలు, కొమ్మలన్నీ కూడా అలా పెట్టేసి వదిలేసామన్నమాట. ఈ ఐదిట్లకి కూడా మనమైతే ఇవైతే మీషోలో మేము మనమైతే ఆర్డర్ చేసామన్నమాట. చాలా బాగున్నాయండి పాట్స్ మాత్రము. దీనికి ఒక హోల్ మాత్రమే మనము పెట్టుకోవడానికి వీలుందనమాట. ఒకే ఒక హోల్ ఉంది. మనకి నర్సరీ నర్సరీలోని గట్ట అమ్ముతారు కదండి, బాగా ప్రూనింగ్ చేసి ఒకేసారి బ్లూమింగ్ బ్లూమింగ్ వస్తాయి కదా మనకి చామంతులు, అట్లా పెంచుకోవాలనేసి అయితే నేనైతే ఈ పాట్స్ అనేవి తీసుకుంటున్నాను అనమాట. ఐదు మొక్కలకి ఐదు పాట్స్ అయితే సరిపోతాయి. ఈ ఐదు పాట్స్కి కూడా మనమైతే పాటింగ్ మిక్స్ అయితే కలుపుకొని పెట్టుకున్నాం అనమాట. పాటింగ్ మిక్స్ అనేది ఎలా కలుపుకున్నాను అనేసి అంటే, నేను ఎప్పుడు కూడా పశువుల ఎరువు, మట్టి అండ్ కోకోపెట్టు మూడు సమాన భాగాలుగా తీసుకుంటానని ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి. కానీ మనకి దీనికి డ్రైనేజ్ హోల్స్ అనేవి ఎక్కువగా లేవు కాబట్టి నేను ఏం చేస్తున్నాను అనేసి అంటే, మట్టి అనేది చాలా లూజ్గా ఉన్న మట్టి అయితే తీసుకున్నాను అన్నమాట. ఏంటి తీసుకున్నాను అనేసి అంటే బాగా మాగిన పశువుల ఎరువండి, తర్వాత మట్టి ఎన్ బాగా ఎండబెట్టాను అనమాట. ఎండబెట్టి బాగా గుల్లగా అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఈ బ్యాగ్లోకి అయితే నింపుకొని పెట్టుకున్నాను అనమాట. మీరు చూసారు కదా ఎంత లూజ్గా కనిపిస్తుందో మట్టి. అంత లూజ్గా ఉంటే మాత్రం ఏ మొక్క అయినా సరే చనిపోదనమాట. దీంట్లోకి అయితే నేను ఎటువంటి కోకో పిట్ మాత్రం యూజ్ చేయలేదనమాట. పశువుల ఎరువు, మట్టి రెండు సమానంగా తీసుకున్నాను. రెండు సమానంగా తీసుకుని బాగా ఎండబెట్టుకొని ఈ బ్యాగ్లోకి అయితే నింపుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ఐదు పాట్స్ ఉన్నాయి కదా, ఈ ఫైవ్ పాట్స్కి అయితే మనమైతే హోల్స్ అనేవి పెట్టుకున్నాము. హోల్స్ అనేవి పెట్టుకున్న తర్వాత ఆ హోల్స్కి దగ్గర అయితే మనమైతే రాళ్ళు పెట్టుకోవాలన్నమాట. మీ దగ్గర రాళ్ళు ఉంటే రాళ్ళు పెట్టుకోండి, లేదు అంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు పెట్టుకోండి. లేదు అనేసి అంటే దీపపు ప్రమిదలు ఉంటాయి కదండి, ఆ ప్రమిదలు పెట్టుకోండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే పెట్టుకోండి. నేనైతే రాళ్ళు పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఏదైతే మనం కలిపి పెట్టుకున్నామో పాటింగ్ మిక్స్, ఆ పాటింగ్ మిక్స్ని ఈ ఐదిట్లకి కూడా సర్దేస్తున్నాను అనమాట. సర్దేసిన తర్వాత మనకి chamanthi cuttings ఉన్నాయి కదా, అవైతే మనము వీటిల్లో నాటేసుకోవడమేనండి.
ఇలాగా ఐదిట్లకి కూడా మనము సర్దేసుకోవాలి. సర్దేసుకున్న తర్వాత మనమైతే వాటరింగ్ అయితే చేసేసుకో చేసుకోని అవసరం అయితే లేదండి దీనికి మాత్రము. చే కొన్ని పెద్ద పెద్ద సైజు మొక్కలు ఉంటాయి కదా, వాటికైతే చేసుకోవాలి. ఈ దీనికైతే నేను చేసుకోవట్లేదు, ఎందుకంటే మొక్క నాటేటప్పుడే గట్టిగా ప్రెస్ చేస్తానన్నమాట. అందువల్ల దీనికైతే వాటర్తో తడిపైతే ఉంచుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ రూట్ అనేది ఫామ్ అయిపోయింది కాబట్టి మనమైతే వాటర్తో అనేది తడుపుకోలేదనమాట. మనము డైరెక్ట్గా కొమ్మలు నాటుతాం చూడండి, అప్పుడు మాత్రం వాటర్తో అయితే తడుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్తో తడుపుకోని అవసరం లేదు. ఇప్పుడు రూట్స్ ఫామ్ అయ్యాయి కదా చామంతి కటింగ్స్కి, ఈ ఐదు కొమ్మల్ని కూడా ఇప్పుడైతే తీసి మీకు చూపిస్తాను చూడండి. మనము ఎన్ని పెట్టామని చెప్పాను, ఆరు అయితే పెట్టాము. ఆరుట్లకి కూడా ఐదు అయితే హెల్దీగా ఉన్నాయి, ఒకటైతే హెల్దీగా లేదు. పైన ఆకులు అయితే హెల్దీగా ఉన్నాయి కానీ రూట్స్ అయితే ఫామ్ అయ్యాయి అనేసి అయితే నాకైతే నమ్మకం లేదు. దీనికి చూడండి పక్కన చిన్న చిన్న కొమ్మలు కూడా, అంటే ఈ కిందనే ఈ మీ పైన కనిపిస్తున్నాయి కదా, ఆ పక్కన కూడా చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. చూసారా, అంత బాగా ఆ మొక్క అనేది చాలా హెల్దీగా పెరిగిందనమాట. చూసారా, ఇది కూడా తీసి చూపిస్తాను మీకు చూడండి. ఈ ఎండిపోయిన ఆకులు తర్వాత ఆ చామంతిలకి ఎక్కువగా మనకి ఎండిపోతాయి, తర్వాత చుక్క చుక్కలు వచ్చేస్తాయి కదండి, వాటికి కూడా చిన్న టిప్ అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని, మీకు అర్థమవుతుందనమాట. దీనికి కూడా రూట్స్ ఫామ్ అయ్యాయి. ఇప్పుడు లాస్ట్ది అనమాట. దీనికి రూట్స్ ఫామ్ అవ్వలేదండి. చూసారా పైన ఆకులు అనేవి చాలా హెల్దీగా ఉన్నాయి కానీ రూట్స్ ఫామ్ అవ్వలేదు. అక్కడ రాళ్ళు పిక్క ఏమైనా ఉందా ఏమని కోకోపిట్ని అయితే కదిపాను, కానీ ఏ రాళ్ళు పిక్క కనిపించలేదు నాకు మాత్రము. మరి ఎందుకు రూట్స్ ఫామ్ అవ్వలేదు అనేది అయితే నాకైతే తెలియలేదు. చూసావా, మనము ఆరైతే కటింగ్స్ పెట్టాం కదా, ఆరుట్లకి ఐదు ఐదు వచ్చాయి. మనము ఆర్డర్ చేసుకున్నవి కూడా ఐదు పార్ట్సే వచ్చాయి, ఐదు కూడా ఐదు అయితే సరిపోయాయి అనమాట. ఇప్పుడైతే మనము ఏ మొక్కని నాటేటప్పుడు కూడా మనము ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేయాలన్నమాట. ఎప్సమ్ సాల్ట్నే ఎందుకు యూజ్ చేస్తాము అనేసి అంటే మన రూట్స్ అనేవి అంటే రూట్స్ అనేవి ఏంటంటారు, రూట్స్ అనేవి పాడవకుండా ఉండడానికి, తర్వాత ఆ ఏదైతే మనం స్టెమ్ అనేది పెట్టామో ఆ స్టెమ్ నుంచి రూట్స్ ఫామ్ అయిన తర్వాత మనం వేరే పార్ట్లోనికి మార్చుతున్నాం కాబట్టి ఒక పార్ట్ నుంచి వేరే పార్ట్కి మార్చేటప్పుడు ఖచ్చితంగా ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేసాము అనేసి అంటే ఆ షాక్ నుంచి తేరుకోవడానికి ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా యూజ్ యూజ్ అనేది అవుతుంది. అందువల్ల మనం అనేది ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేస్తామన్నమాట. నేను రీపాటింగ్ చేసిన ప్రతి మొక్కకి కూడా ఎప్సమ్ సాల్ట్ అనేది వాడతానండి. నాకైతే చాలా బాగా పనిచేసింది అనమాట. అందువల్ల నేను ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేస్తాను. మీరు యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా అది మీ ఇష్టం అనమాట. నేనైతే మాత్రం యూజ్ చేస్తాను, దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నానండి. అలాగా ఏదైతే గాతలో మనం నాటుతామో ఆ గాతలో ఒక మొక్కను బట్టి మనము వేసుకోవాలన్నమాట. కొంచెం హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది ఈ మొక్కలకైతే. ఇలాగ ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేసుకుని మన మొక్కలను అయితే నాటేసుకోవాలి. నాటేసుకున్న తర్వాత వాటర్ అని వాటరింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి నేను ఎంత వాటర్ అనేది వేస్తానో. అలాగా చేతులతో కొంచెం గట్టిగా అదమండి అనమాట. మరీ గట్టిగా కాకుండా మరీ కొంచెము టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మధ్యలో అదమండి. అదిమేసిన తర్వాత ఇలాగ వాటర్ అయితే వేసేసుకోండి. ఇలాగా చూసారా, ఇలా వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, చామంతిలకి ఆకులన్నీ కూడా చుక్కలు బారిపోయినట్టు తర్వాత ఎండిపోయినట్టు ఉంటాయని చెప్పాను కదండి. దానికి మనము చిన్న టిప్ అయితే చెప్తానన్నమాట. దీనికి ఫంగస్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వచ్చేస్తాయండి. మనము ఎన్ని నీమ్ ఆయిల్ కొట్టినా, తర్వాత వేపాకు కషాయం తయారు చేసినా తయారు చేసి స్ప్రే చేసినా సరే చామంతిలు మొదల దగ్గర మాత్రము ఎండిపోయినట్టు ఉంటాయన్నమాట. ఆకులన్నీ కూడా కుళ్ళిపోయినట్టు, ఎండిపోయినట్టు, పసుపు బారిపోయినట్టు, చుక్కలు వచ్చేసినట్టు ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి మనకి ఆన్లైన్లోని సాఫ్ట్ ఫంగిసైడ్ అనేది ఒకటి దొరుకుతుందన్నమాట. దాన్ని మనం ఇప్పుడు స్ప్రే చేసుకుందాము. దానికోసం అయితే ఇది టూ లీటర్స్ వాటర్ బాటిల్ అనమాట. ఈ టూ లీటర్స్ వాటర్ బాటిల్లో ఇది సాఫ్ట్ ఫంగిసైడ్ అనమాట. నేను ఎక్కువగా చామంతి మొక్కలకి తర్వాత గులాబీలకి ఈ సాఫ్ట్ ఫంగిసైడ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. మన మందారాలకు మాత్రము ఇప్పటి వరకు నేను సాఫ్ట్ ఫంగిసైడ్ అనేది యూజ్ చేయలేదు. ఎక్కువగా నీమ్ ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. ఇది సాఫ్ట్ ఫంగిసైడ్కు మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇది లోపలికి ఓపెన్ చేస్తే లోపల అనేది ఇట్లా ఉంటుంది. దీన్ని మనము ఎలా వేసుకోవాలి అనేసి అంటే, ఒక ఇప్పుడు మనకి ఒక స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ని రివర్స్ చేయండి. ఇగోండి ఇట్లా రివర్స్ చేయండి. ఇట్లా రివర్స్ చేస్తే ఏదైతే వెనకాతల ఉంటుందో దానికి ఎంతైతే అందుతుందో అంత తీసుకోండి. చూసారా, అంత తీసుకున్న తర్వాత అది ఒక లీటర్కి చాలా తక్కువగా యూజ్ చేయాలి. ఎక్కువగా మాత్రం మీరు స్ప్రే చేసుకోకండి, చనిపోతాయి మొక్కలు. అందువల్ల చాలా తక్కువగా స్ప్రే చేయండి. చూసారా, అంత ఒక వన్ లీటర్కి. ఇప్పుడు మనం రెండు లీటర్లు వాటర్ తీసుకున్నాం కాబట్టి రెండు లీటర్లకి ఇప్పుడు మనము ఈ సాఫ్ట్ ఫంగిసైడ్ని ఆ వాటర్లో వేసేసి మళ్ళీ ఈ సాఫ్ట్ ఫంగిసైడ్ని గాలి లోపలికి వెళ్లకుండా ఏదైనా దారంతో కానీ లేదా మీ దగ్గర చిన్న ప్లాస్టిక్ డొక్కులు గట్టా ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ డబ్బాల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనము మొక్కలకి స్ప్రే చేసుకోవడమేనండి. ఇప్పుడు మనం నాటాం కదా మొక్కలు, ఆ మొక్కలు కూడా స్ప్రే చేసుకోవచ్చా అనేసి అంటే స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం నాటిన తర్వాత ఎండలో పెట్టాం కదండి, నీడలో పెట్టుకోవాలి. కొంచెం బ్రతికిన తర్వాత ఎండలో పెట్టుకుంటాం కదా, అందువల్ల ఈ మొక్కలకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలాగా మొత్తం మొక్క అంతా తడిచేటట్టుగా కూడా మనము స్ప్రే చేసుకోవాలి. ఇవి చిన్న మొక్కలు కాబట్టి స్ప్రోస్ ఫోర్స్ అనేది కొంచెం తగ్గించి స్ప్రే చేసుకోండి. తర్వాత ఈ మొక్కల్ని ఇక్కడే పెట్టేస్తున్నాను, కొంచెం క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత పెట్టేస్తున్నాను అనమాట. ఇది మొత్తం మీకు ఎండ తగలదు, ఈ మనం పెట్టే ప్రదేశంలో అంత ఎక్కువ ఎండ తగలదు, అలా అనేసి ఎండ తగలకుండా కూడా ఉండదు. మీకు కనిపిస్తుంది కదా, ఇలా తగులుతుందనమాట. ముందు మనకి చామంతి మొక్కలు, తర్వాత మందార మొక్కలు అవన్నీ ఉన్నాయండి. ఇలాగ చామంతి మొక్కలకి, ఓన్లీ చామంతి మొక్కలకే మీకు స్ప్రే చేసి అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను నీమ్ ఆయిల్ అన్నిటికీ స్ప్రే చేశాను అనమాట. ఓన్లీ చామంతి మొక్కలకే నీమ్ ఆయిల్ స్ప్రే చేయలేదు. ఇటు సైడు మొక్కలకి అన్నిటికీ కూడా నేను స్ప్రే చేసి చూపిస్తాను చూడండి. చామ ఈ చామంతి మొక్కకైతే చెప్పాను కదా, ఆకులు పండి బారిపోయినట్టు, తర్వాత ఆకులు పైన చుక్కలు, నల్లటి చుక్కలు వచ్చేసినట్టు, తర్వాత ఏదైతే మనకి స్టెమ్ అనేది ఉంటుందో ఆ స్టెమ్ దగ్గర ఆకులన్నీ కూడా కుళ్ళిపోయినట్టు అయిపోతాయండి. మొదల నుంచి కొంచెం పై వరకు కూడా అట్లనే అయిపోతాయి. పైన చిగురు మాత్రమే బ్రతుకుతుంది, కిందదంతా కూడా అలా అయిపోయి అలాగా కొన్ని రోజులకి ఏమవుతుంది అనేసి అంటే ఆ పైన చిగురు కూడా మాడిపోయినట్టు అయిపోయి మొక్క అంతా డ్యామేజ్ అయిపోయి చనిపోతుంది అనమాట. అంతవరకు తీసుకురాకుండా మనము స్టార్టింగే ఇలాగా సాఫ్ట్ ఫంగిసైడ్ని మనమైతే స్ప్రే చేసుకోవాలి. ఇదంతా కూడా వెనకాతలు ఉన్నవన్నీ కూడా మనకి గులాబీ మొక్కలు అనమాట. పైన ఉన్నాయి, కొంచెం కింద కూడా ఉన్నాయి అనమాట. వాటిని ప్రూనింగ్ అయితే చేస్తామన్నమాట. మొత్తం ఆకులన్నీ కూడా పండుబారిపోయినట్టు అయిపోతే ఆ ఆకులన్నీ కూడా తీసేసుకున్నాము. తీసేసుకొని ప్రూనింగ్ అయితే చేసేసాము. ఈ ఐదు మీకు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి కదా, ఈ ఐదు కూడా మనకి ఆన్లైన్లో మనము కొన్న బల్బ్స్ అండి. అవి పువ్వులు వేయటం లేదు, చూడాలి ఎందుకు వేయటం లేదో ఏమో మరి. ఇదైతే మనకి మందార చెట్టు అనమాట. ఈ పక్కన ఉన్నది పీస్ లిల్లీ. ఇలాగా అన్ని మొక్కలకి మనము స్ప్రే చేసుకోవడమే. ఇవి కూడా చామంతి మొక్కలు అనమాట. ఈ చామంతి మొక్కలకు కూడా మనకి కిందనైతే పండు బారిపోయినట్టు అయిపోయాయి అనమాట. వాటికి కూడా మనమైతే స్ప్రే చేసేసుకుందాము. మొక్క అంతా తడిచేటట్టుగా మనమైతే స్ప్రే అయితే చేసుకోవాలి. ఇటు సైడు తమలపాకు మొక్క అండ్ నెక్స్ట్ ఏంటంటే గులాబీ మొక్క కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా ప్రూనింగ్ చేసాము. ఇటు సైడ్ తమలపాకు మొక్క రెండింటికి కూడా మనమైతే స్ప్రే చేసుకుందాము. ఇలాగా మొత్తం అంతా కూడా కట్ చేస్తానండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మంచి పోషకాలు ఇచ్చుకుంటే మంచిగా చిగుళ్ళనే వస్తాయి అన్నమాట. ఇదైతే తమలపాకు మొక్క. ఇంతకుముందు మీరు కిందన పెట్టిన తమలపాకు మొక్క గురించి చెప్పాను కదండి, అందులో నుంచి చిన్న కొమ్మనైతే తీసుకొని వచ్చి ఇందులోనైతే నాటడం జరిగింది. చాలా బాగా బ్రతికిందనమాట. చూసారా, ఇలాగా ఎండ తగలదు, అలాగనేసి ఎండ తగలకుండా ఉండదనమాట. ఎక్కువగా ఎండ తగలదు, అలాగే దానికి సరిపోయినంత ఎండ అయితే తగులుతుంది. చూసారా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.